శ్రీ లక్ష్మీ గణపతి చేనేత హస్తకళా మేళా ప్రదర్శన మరియు అమ్మకాలు. స్థలం శివశక్తి కళ్యాణ మండపం, తిరుపతి.
ప్రజా సమస్యల పరిష్కార వేదికలో వచ్చిన అర్జీలను నిర్దేశించిన సమయంలోపు పరిష్కారం అర్థవంతంగా చూపాలని, అలసత్వం సహించేది లేదని జిల్లా కలెక్టర్ డా.ఎస్ వెంకటేశ్వర్ అధికారులను ఆదేశించారు. సోమవారం స్థానిక జిల్లా కలెక్టరేట్ నందు ఏర్పాటు చేసిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో జిల్లా కలెక్టర్ మరియు డిఆర్ఓ పెంచల్ కిషోర్, డిప్యూటీ కలెక్టర్లు మురళి, దేవేందర్ రెడ్డితో కలిసి వివిధ ప్రాంతాల నుండి వచ్చిన అర్జీదారుల నుండి వినతులను స్వీకరించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మీడియాతో మాట్లాడుతూ, తిరుపతి జిల్లాలో ప్రతి సోమవారం పబ్లిక్ గ్రీవెన్స్ రిడ్రసల్ సిస్టమ్ను జిల్లా స్థాయిలో కలెక్టరేట్లో నిర్వహిస్తున్నామని, అదేవిధంగా డివిజనల్ స్థాయిలో, మండల స్థాయిలో ఆయా మండల డివిజనల్ కార్యాలయాల్లో నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. పబ్లిక్ గ్రీవెన్స్ రిడ్రసల్ సిస్టమ్కు సంబంధించి ప్రభుత్వం నుంచి నిర్దిష్టమైన ఆదేశాలు ఉన్నాయని, గ్రీవెన్స్కు వచ్చే అర్జీదారులు సులభంగా అర్జీలు రాయడానికి సదుపాయం కల్పించి వారి సమస్యను క్లుప్తంగా పొందుపరిచే విధంగా వారికి సూచనలు ఇవ్వడం జరుగుతుందని, ప్రతి ఒక్క అర్జీదారునికి ఒక టోకెన్ జనరేట్ చేసి టోకెన్ ఆధారంగా ఎవరు ముందు వస్తే వారి అర్జీని స్వీకరించడం జరుగుతుందని అన్నారు. టోకెన్ పొందిన వారిని వెయిటింగ్ ఏరియాలో సముచితంగా కూర్చోబెట్టి వారికి కేటాయించిన టోకెన్ బట్టి ఒక క్రమ పద్ధతిలో వారి దగ్గర నుంచి అర్జీలను ఎండార్స్మెంట్ మేరకు సంబంధిత అధికారులు అక్కడికక్కడే ప్రత్యక్షంగా పరిశీలించి తదుపరి చర్యలు చేపట్టడం జరుగుతుందని అన్నారు. ప్రతి అర్జీదారుని వారి సంబంధిత అధికారి ఎదురుగా కూర్చోబెట్టి అర్జీని చదివి పరిష్కరించే విధంగా వెసులుబాటు కల్పించామని అన్నారు.
అనేది ప్రతి సోమవారం జిల్లా స్థాయిలో కలెక్టరేట్లో నిర్వహిస్తున్నాము. అదేవిధంగా డివిజనల్ స్థాయిలో, మండల స్థాయిలో కూడా ఆయా మండల ఆఫీసుల్లో, డివిజనల్ ఆఫీసులో కూడా చేయటం జరుగుతుంది. ఈ పీజీఆర్ఎస్ సిస్టమ్ సంబంధించి ప్రభుత్వం నుంచి చాలా నిర్దిష్టమైనటువంటి ఆదేశాలు ఉన్నాయి. ఏదైతే వస్తున్నటువంటి అర్జీదారులకి వాళ్ళకి సులువుగా పిటిషన్ రాసుకోవటానికి ఫెసిలిటీస్ ఏర్పాటు చేసి ఒక కంప్యూటరైజ్డ్ టోకెన్ నెంబర్ ఇచ్చి అందులో క్లుప్తంగా వాళ్ళకు ఉన్నటువంటి సమస్యను కూడా వాళ్ళు అందులో ఎంటర్ చేసే విధంగా చెప్పి అది ఏ డిపార్ట్మెంట్కి సంబంధించి అనేది కూడా ముందుగానే ఎంటర్ చేయడం జరుగుతుంది. తర్వాత వాళ్ళకి వెయిటింగ్ ఏరియా ఉంటుంది. వెయిటింగ్ ఏరియాలో కూర్చున్న తర్వాత ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్ బేసిస్లో ఎవరైతే వచ్చారో వాళ్ళ వినతులు స్వీకరించడం జరుగుతుంది. స్వీకరించిన తర్వాత సమస్యని అర్థం చేసుకొని ఏదైతే కన్సర్న్ డిపార్ట్మెంట్ అఫీషియల్స్ అందరు కూడా జిల్లా స్థాయిలో ఇక్కడే గ్రీవెన్స్ రిడ్రసల్ హాల్లో మనకి అందుబాటులో ఉంటారు. అదేవిధంగా మొత్తము జిల్లా స్థాయి నుంచి మండల స్థాయి, డివిజన్ స్థాయి అధికారులు కూడా వీడియో కాన్ఫరెన్స్ ద్వారా మనకి అందుబాటులో ఉంటారు. సో వచ్చిన వెంబటే సమస్య తెలుసుకొని ఎప్పటికప్పుడు ఆ కన్సర్న్డ్ అధికారితో సమస్యని వాళ్ళతో మాట్లాడి ఒక నిర్దిష్టమైనటువంటి టైం, వారం కావచ్చు, 2 వారాలు కావచ్చు, దాన్ని మనము SLA period అంటాము, స్టాట్యుటరీ లీగల్ అథారిటీ అంటాం. ఈ SLA పీరియడ్లోనే సమస్యని పరిష్కారం చేసే విధంగా మనము చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి వారం కూడా డిఆర్ఓ స్థాయిలో అందరూ డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్తో, మండల స్థాయి అధికారులతో వచ్చినటువంటి గ్రీవెన్సెస్ అన్నింటినీ కూడా ఎన్ని ఫస్ట్ ఓపెన్ చేశారా లేదా, దాన్ని అదే రోజు 24 గంటల్లో వచ్చినటువంటి గ్రీవెన్స్ని వాళ్ళ లాగిన్స్లో వాళ్ళు ఓపెన్ చేసి ఆ అధికారి కూడా కన్సర్న్డ్ వాళ్ళకి అది యాక్షన్కి టేకప్ చేయాలి. సో ఎన్ని 24 గంటల్లో ఓపెన్ చేశారు, అదేవిధంగా ఎన్ని గ్రీవెన్స్లు ఇచ్చినటువంటి టైం ఫ్రేమ్ కంటే దాటాయి అనేది కూడా ఎవ్రీ వీక్ మనము రివ్యూ చేసుకోవటం జరుగుతుంది. సో చూసుకుంటే ఇప్పటి వరకు మనకి ప్రభుత్వం ఏర్పాటు అయిన దగ్గర నుంచి వచ్చినటువంటి గ్రీవెన్స్ కండక్ట్ చేసినటువంటి పీజీఆర్ఎస్లో 625 గ్రీవెన్స్లు వస్తే అందులో 285 గ్రీవెన్స్లు మనకి పరిష్కారం చేయడం జరిగింది. ఎక్కువగా ఇవి రెవెన్యూ, మున్సిపల్, అదేవిధంగా లా అండ్ ఆర్డర్కి సంబంధించి అండ్ వేరియస్ డిపార్ట్మెంట్కి సంబంధించి పంచాయతీరాజ్ మనకి వీటిల్లో ఎక్కువ ఉంటాయి. అదేవిధంగా ఒక 295 గ్రీవెన్సెస్ వేరియస్ స్టేజెస్లో ఎంక్వైరీలో ఉన్నాయి. అదేవిధంగా ఈ రెండు కాకుండా ఒక 45 గ్రీవెన్స్ రీఓపెన్ అంటాం. రీఓపెన్ అంటే ఏమంటే మనం ఇచ్చినటువంటి ఎండార్స్మెంట్ కానీ మనం తీసుకున్నటువంటి యాక్షన్ కానీ వాళ్ళకి నచ్చినట్టయితే వాళ్ళు మళ్ళీ సమస్యని రీఓపెన్ చేస్తారు. అలాంటివి 45 అర్జీలు వచ్చినాయి. రీఓపెన్ అయినటువంటి 45లో 30 మళ్ళీ రిడ్రెస్ చేశాము, ఇంకో 15 ఎంక్వైరీలో ఉన్నాయి. కనుక ఇలాగా ఒక డీటెయిల్డ్గా ప్రతి ఒక్క గ్రీవెన్స్కి చాలా ఇంపార్టెన్స్ ఇస్తూ మనము అన్నిటినీ కూడా ప్రజల్ని వాళ్ళకి కావాల్సినటువంటిది సంతృప్తి పడేంత వరకు మనము సమస్యని పరిష్కారం చేయాలనుకుంటున్నాం. కొన్ని విషయాల్లో వాళ్ళు సంతృప్తి చెందకపోతే వాళ్ళు రీఓపెన్ చేసుకోవచ్చు. సో పక్క ప్రణాళిక అయితే ఉంది. దీని మీద కూడా మొత్తం జిల్లా యంత్రాంగం అంతా చాలా సీరియస్గా ఈ పబ్లిక్ గ్రీవెన్స్ రిడ్రెసల్ సిస్టమ్ అనేది ప్రతి సోమవారం అడ్రస్ చేస్తారు. సో దీంతో